మొట్టమొదటిది సాయి ప్రసాద్ రెడ్డి ఎర్రిస్వామి అనే వ్యక్తి ఆదోనిలో నీకు బినామీ అవునా కాదా ఉంది కమ్యూనిస్టులు ఉన్నారు ఎంఐఎం అని అంటున్నారు ఇంకో ప్రజా సంఘాలు ఉన్నాయి మహిళా సంఘాలు ఉన్నాయి ప్రజలు మంచి కోరేటువంటి పెద్దలు ఉన్నారు ఊర్లో దయచేసి అందరూ స్పందించండి నా ప్రతిపాదన సరైందా కాదా దాన్ని అట్లాగే పేకాట క్లబ్గా వదిలేసి ఆక్రమ కట్టడాన్ని అట్లా వదిలేస్తామా లేదా ఈ రోజు వాళ్ళకి కోర్టు తప్పుడు డాక్యుమెంట్లను వీళ్ళు చూపించడం వల్ల కోర్టు వాళ్ళకి ఏదైనా స్టేటస్ కో ఇచ్చి ఉండొచ్చు అలాగే బిల్డింగ్ ని స్టే ఇచ్చి ఉండొచ్చు కానీ ఎన్ని రోజులు ఆగదు కదా మేము వెళ్ళి నిరూపించంగానే తప్పుడు ఆక్రమణ డాక్యుమెంట్ అని చెప్పగానే స్టే పోతాది స్టే పోతానే ఏం చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు కొట్టేస్తారు దాన్ని అయ్యా మీరు బ్రహ్మాండంగా అద్దాల భవంతి నిర్మించుకున్నారు కదా కోట్లాది రూపాయలు నాకు తెలియదు ఐదు కోట్ల ఏంటో పది కోట్ల ఏంటో నాకు తెలియదు ఇంజనీర్ కాదు అంత బ్రహ్మాండంగా నిర్మించుకున్నటువంటి అద్దాల సౌదం నాలుగంతస్తుల భవంతి పేకాట క్లబ్బు వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసు మీ భూదందాలకు నిలయం దీన్ని దయచేసి సాంక్షిక సంక్షేమ బాలికల హాస్టల్కి ఇవ్వండి నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా నా బిడ్డలు చదివించుకోవాలి నేను నాకు మీ మీద కక్ష తీర్చుకోవడం కంటే మీ మీ చిల్లర రాజకీయాలు చేయడం కంటే ఈరోజు ఆ ఊరిలో ఉన్న ఆడబిడ్డలు చదివించుకోవడం నాకు చాలా ముఖ్యం దీని మీద స్పందించండి అందరూ కూడా దయచేసి ఆ సాయి ప్రసాద్ రెడ్డికి ఉత్తరం రాయండి ఒక కార్డు ముక్క తీసుకోండి ఒక చిన్న పేపర్ తీసుకోండి అయ్యా నీ అక్రమ భగవంతిని ఆడబిడ్డలకి ఇచ్చేయమని చెప్పి రాయండి మీకు భయం వేస్తే కింద పేరు కూడా రాయొద్దు ఆకాశ అని రాయండి లేదా ఈ ఊరు మంచి కోరే వాళ్ళని చెప్పండి ఆడబిడ్డల వైపు నుంచి మాట్లాడుతున్నాను పేరు కూడా రాయద్దు రాసి ఆయనకు ఉత్తరాలు రాయండి దయచేసి ఆయన అనుచరుడే కదా ప్రధాన అనుచరుడే కదా ఎట్లా సాధ్యం వద్ది అనొచ్చు మీరు సాధ్యం సులభమే అండి ఏమీ లేదు ఈ ఎర్రిస్వామి అను అనేటువంటి వ్యక్తి పోయి కోర్టులో తన తప్పు ఒప్పుకొని ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి ఎర్రిస్వామి ఒకప్పుడు నువ్వు ఒక థియేటర్లో టికెట్లు దించుకునేవాడివి ఈ ఊరులో ఎన్నో వ్యాపారాలు చేశావో ఎన్ని అక్రమాలు చేశావు ఎన్ని దుర్మార్గాలు చేశావు అపర కోటీశ్వరుడైన వందల కోట్లకు అధిపతి ఊరు రుణం తీర్చుకోవాలనే ఆలోచన నీకు లేదా అని సుటిగా ప్రశ్నిస్తా ఉన్నా చేసిన తప్పు ప్రజల ముందు ఒప్పుకోవయ్యా ఎన్నో అక్రమాలు చేసిన పాపం ఏదో మంచి పని చేస్తే పోతుందంటారు ఎన్ని అక్రమాలు చేసావు కదా నా బిడ్డల ఆడబిడ్డల హాస్టల్కి ఇచ్చేసాయి ఒక బిల్డింగ్ ఇచ్చాను నేను నీ ఆస్తిని మొత్తం అడగట్లే కదా నువ్వు అక్రమంగా ఆక్రమించుకున్నటువంటి బిల్డింగ్ ని నా ఆడబిడ్డలకి ఇచ్చేసాయి నువ్వు చేసిన పాపంలో కొంతన తీరుతుంది నా ప్రతిపాదన సరైంది అనిపిస్తే ఊర్లో పెద్దలందరూ కూడా ఊర్లో సామాన్యుడు అని కూడా ప్రతి రెండు లక్షల యాభై వేల మంది ప్రజలందరూ కూడా ఒక కార్డు ముక్క రాయండి సాయి ప్రసాద్ రెడ్డి అయ్యా నీ అనుచరుడికి చెప్పి ఆ కేసు విత్ర్రా చేసుకోమను హైకోర్టులో వేసారు కదా తప్పుడు పత్రాలు పెట్టి ఆ వేసిన ఉంది కదా దీన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి అంతే అది విథ్రా చేసుకోనగానే ఏమవుతుంది అది ప్రజాభవనం అయిపోతుంది ప్రజలకు సంబంధించిన ఆస్తి అయిపోతుంది వెంటనే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి నేను దాన్ని హాస్టల్ కింద మారుస్తా లేకపోతే ఏమవుతుంది కేసు విత్ అయిపోగానే బుల్డోజర్లు పెట్టి కొట్టేయాల్సి వస్తుంది అయ్యా నీ అంత పెద్ద అన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టినటువంటి బిల్డింగ్ని కూల్ చేస్తే వస్తుంది నా ప్రతిపాదన సరైంది అని నేను భావిస్తా ఉన్నాను నా ప్రతిపాదనని ఆదు అని ప్రజల ముందు అన్ని రాజకీయ పార్టీల ముందు నన్ను విమర్శించే ప్రతిపక్షాల ముందు కూడా పెడతా ఉన్నాను వైఎస్ఆర్సిపి పార్టీ ముందు కూడా పెడతా ఉన్నాను దయచేసి అందరూ కూడా నేను అడుగుతున్న దాన్ని సమర్థించాలని పత్రికాముఖంగా కోరుకుంటా ఉన్నాను ఆక్రమణలకన్నింటికి కూడా దుర్మార్గాలకన్నింటినీ కూడా అతన్నే ముందు పెట్టి చేసినావని అందరూ చెబుతారు నిజమా కాదా నీకు ఎరిజముకున్నట్టు సంబంధం ఏంటి రెండు ఈ డాక్యుమెంట్లన్నీ చూడండి సాయి ప్రసాద్ రెడ్డి దయచేసి అర్థం చేసుకోండి ఈ డాక్యుమెంట్లు మీరు కూడా పరిశీలించవచ్చు తప్పేమీ లేదు నోటీసు మీకు కూడా పంపిస్తారు ఒక కాపీ మీ ఫైనల్ చేసి చెప్పండి ఇది ఆక్రమణ కాదా అక్రమ కట్టడం కాదా ఆక్రమించుకున్నటువంటి స్థలం కాదా మీరేం సమాధానం చెప్తారో ఆదోని ప్రజలకు సమాధానం చెప్పండి మూడవది ఈ విషయం మీద తప్పనిసరిగా వైఎస్ఆర్సిపి పార్టీ జిల్లా నాయకులైనా జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా స్పందించాలి దీని మీద ఏమండి మీ ఎమ్మెల్యేగా ఉన్నట్టు మీ మీ హయాంలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి గత ప్రభుత్వంలో ఈ విధంగా ఆక్రమించుకొని అక్రమంగా కబ్జా చేసి కట్టుకున్న బిల్డింగ్ని మీరు సమర్థిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఆయన సమాధానం చెప్పాలా అలాగే నేను ఊర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి కార్యకర్తలని నాయకుల్ని కూడా అడుగుతున్నా మా దగ్గర నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ఉన్నారు స్పందించండి మీ నాయకుడు చేసింది సరైన పద్ధతేనా స్పందించండి వీధి వీధినే వైఎస్ఆర్సిపి నాయకులను చెప్పేవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు కూడా మానవత్వం ఉంది కదా వాళ్ళు కూడా తెలుసు కదా వాళ్ళు కూడా బాధ్యతలే కదా మీరు స్పందించండి ఇది సరైందా కాదా అని జగన్మోహన్ గుర్తు గుర్తుపెట్టుకోవాలి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే విజయవాడలో అనే కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి పెద్ద ప్రజలకు ఉపయోగపడే కన్వెన్షన్ హాల్ని కూల్ చేశారు కక్ష పెట్టి కూల్ మరుసటి రోజే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు కక్ష రాజకీయాలు వద్దు వాళ్ళు చేసినట్టుగా మనం చేయకూడదు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అలా చేసి పోయినాడు మనం ప్రజలకు ఎక్కువ కాలం సేవ చేయాలంటే కక్ష ఉండకూడదు మనకి అని రాజకీయాన్ని నేర్పించారు మాకు నేను అందువల్ల ప్రతిపాదన చేస్తా ఉన్నా అయ్యా ఇది అక్రమ కట్టడం కూల్ చేయాల్సిన కట్టడం కూలిస్తే మాకేమొస్తుంది నా ప్రతిపాదన దయచేసి ఆ బిల్డింగ్ని సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్కి ఇవ్వండి నా ఆడబిడ్డల్ని చదివించుకుంటాను నేను ఈ ఊర్లో ఎంతోమంది పోతా ఉన్నారు వాళ్ళ బిడ్డల్ని ఎక్కడ పెట్టాలో తెలియదు వాళ్ళకి ఎక్కడంటే ఎక్కడ పెడితే ఇబ్బందులు ఉన్నాయి అందువల్ల ఒక రెండు వందల మంది బిడ్డల్ని మీ అంతస్తుల భవనంలో మీ పేకాట క్లబ్ భవనంలో మీ పార్టీ ఆఫీసు భవనంలో నేను నా బిడ్డను చదివించుకుంటాను ఇది నా ప్రతిపాదన నా ప్రతిపాదన మీద స్పందించండి నా ప్రతిపాదన మీద ఆదోని ప్రజలందరూ స్పందించండి నా ప్రతిపాదన మీద అన్ని పార్టీలు మా కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన మిగిలిన భారతీయ జనతా పార్టీ కార్యకర్త కార్యకర్తలు నాయకులు అందరూ స్పందించండి నేను కూడా అందరికీ ఈ ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా పంపిస్తాను వాళ్ళకి అందరికీ ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీస్ గురించి కొంత సమాచారాన్ని ప్రజలకు ఇవ్వడానికి నేను మీ ముందుకు వచ్చాను ఏదైతే వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీస్ అని చెప్పబడుతున్నటువంటి భవనం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఎం బాబన్న అనే పేరు మీద అంటే అప్పట్లో ఆయన బళ్ళారి కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది ఆయన పేరు మీద రిజిస్టర్ అయి ఉంది తర్వాత దాన్ని ఎవరూ పట్టించుకోలేదు ఆయన శ్రీకృష్ణదేవరాయ హౌసింగ్ సొసైటీ పేరు మీద ఉన్నటువంటి ఆ సొసైటీలో నుంచి ఆ బిల్డింగ్ కొన్నట్టుగా ఆ స్థలం బిల్డింగ్ కొన్నట్టుగా తెలిసింది తర్వాత సుమారుగా డెబ్బై సంవత్సరాలు దాని గురించి ఎటువంటి ప్రస్తావన లేదు బిల్డింగ్ పాడుబడింది ఉపయోగపడకుండా ఉంది దీన్ని ఆక్రమించుకోవాలా అని ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తన ప్రధాన అనుచరుడైనటువంటి ఎర్రిస్వామి ద్వారా ఒక ప్లాన్ వేశాడు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై సంవత్సరం రమేష్ రెడ్డి అనే ఒకటి అంటే ఎన్జిఓ అసోసియేషన్కి అధ్యక్షుడు అని అప్పట్లో ఆయన వ్యక్తి తొంభై తొమ్మిది సంవత్సరాల లీజుకు ఎర్రి స్వామి అనే వ్యక్తికి ఇచ్చాడు ఎర్రిస్వామి అని అతను ఎవరో ఆదోలు అందరికీ తెలుసు అతను సాయి ప్రసాద్ రెడ్డికి ప్రధాన అనుచరుడు తొంభై తొమ్మిది సంవత్సరాల లీజుకి ఇచ్చేసి ఏ ప్రాతిపదన ఇచ్చారో దానికి ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు తర్వాత ఇరవై ఒకటిలో అంటే తొమ్మిది నెలల తర్వాత ఎర్రిస్వామి తప్పుడు డాక్యుమెంట్లు ఏవైతే సృష్టించబడ్డాయో దాన్ని దృష్టి దాన్ని తీసుకొని పోయి మున్సిపాలిటీకి ప్లాన్ అప్రూవల్ కోసం పెట్టినాడు మున్సిపాలిటీ వాళ్ళు ఎటువంటి సమాధానము ఇవ్వలేదు ఎటువంటి అనుమతులు లేకుండా ఎర్రిస్వామి అనే వ్యక్తి కట్టాడా సాయి ప్రసాద్ రెడ్డి కట్టాడా ఎవరు కట్టారు నాలుగు అంతస్తులు కట్టారు నాలుగు అంతస్తులు కట్టి దానికి వైఎస్ఆర్సి పార్టీ ఆఫీస్ అని పేరు పెట్టారు ఊర్లో అందరికీ తెలుసు ఆ పార్టీ ఆఫీసు ఒక ఫ్లోర్ అంతా కూడా భూదందాలు చేశారని ఒక ఫ్లోర్ మొత్తం పేకాట క్లబ్బు ఐదు సంవత్సరాల పాటు నడిపారని అందరికీ తెలుసు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇరవై ఐదు ఆరు ఇరవై నాలుగు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి కార్యాలయాలన్నీ కూడా అక్రమ కట్టడాలేమో ఒకసారి వెరిఫై చేయండి దీన్ని పరిశీలించడం తర్వాత నేను డాక్యుమెంట్స్ చూసి వెరిఫై చేసిన తర్వాత ఇది అక్రమ కట్టడము అని తెలుసుకున్న తర్వాత దీన్ని మనం నోటీస్ ఇవ్వడం జరిగింది మున్సిపాలిటీ వైపు నుంచి నోటీస్ ఇవ్వంగానే హడావిడిగా ఆ రోజు వచ్చి ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు ఫీజు కట్టారు ఇది నోటీస్ పేపరు మీది అక్రమ కట్టడం ఎందుకు కూల్ చేయకూడదు అనే ఇచ్చేటువంటి నోటీస్ పేపరు ఆ రోజు అదే రోజు హడావిడిగా ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు కట్టారు మరుసటి రోజే ఇరవై తారీఖు నోటీస్ ఇస్తే ఇరవై ఆరు జూన్లో హైకోర్టుకి వెళ్ళి స్టేటస్ కో తయారు చేసిన ఈ తప్పు డాక్యుమెంట్లన్నింటినీ కోర్టులో సబ్మిట్ చేసి ఒక స్టే ఆర్డర్ తీసుకొచ్చినారు అంటే స్టేటస్ కో ఆర్డర్ తీసుకొని వచ్చినారు ఇది జరిగినటువంటి సంబంధించినటువంటి ఈ డాక్యుమెంట్లన్నీ నేను ఆన్లైన్లో నా ఫేస్బుక్లో పెట్టినాను నా సోషల్ మీడియా అంతా పెట్టాను మీ అందరికి కూడా ఇస్తాను మీరు కూడా మీ మీ సోషల్ మీడియాలో పెట్టుకోవాల్సి ఎందుకు పెడుతున్నాను అంటే నేను చెప్పే ఏమైనా తప్పు అబద్ధం అని తెలుసుకోవాలి కదా ఇవన్నీ ప్రజల కోసం పబ్లిక్గా అందరికీ అందుబాటులో ఉండాలని ఆన్లైన్లో పెడతా ఉన్నాను ఇప్పుడు నా ప్రశ్నలు